మా జబర్దస్త్ నుంచి మరో ఆని ముత్యం కేశవ చంద్ర రవాక హీరోగా ప్రొడ్యూసర్గా రాకేష్ తీసిన ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి మా రాకేష్ని ఆశీర్వదించడానికి మీకు మేము అండగా ఉన్నామని చెప్పడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే రాకేష్ చాలా కష్టాలు చూసి ఈ ప్లేస్కి వచ్చాడు అమ్మ కష్టాలు తెలుసు ఆర్టిస్ట్ కష్టాలు తెలుసు ఈరోజు సినిమా ఇండస్ట్రీలో ఏ సపోర్ట్ లేకుండా ఒక హీరో స్థాయికి రావాలి అంటే ఎంత కష్టమో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అయినా తన టాలెంట్తో తన విధేయత తన అమాయకత్వం తన వినమ్రతతో తన ఫలితాలు చేసుకుంటూ ఈరోజు స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ ఇంత దూరం రావటం మాకు చాలా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే జబర్దస్త్ అంటే నా కుటుంబం అని నేను ఎప్పుడు ఫీల్ అవుతాను సో ఆ కుటుంబం నుంచి ఎంతోమంది హీరోలు వచ్చారు అభివృద్ధారు అండ్ ఇప్పుడే వచ్చి వెళ్ళాడు సుధీర్ వచ్చారు అలాగే ఇప్పుడు రాకేష్ వస్తుంటే చాలా హ్యాపీగా ఉంది రాకేష్ రావడం ఇంకా ఇంకా హ్యాపీగా ఉంది ఎందుకంటే రాకేష్ నాకు పరిచయం జబర్దస్త్ లో అప్పటి నుంచి అమ్మ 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 అంటూ నా చుట్టూ నుంచి ఉంటాడు సో నా బిడ్డ రాకేష్ సినిమా సూపర్ హిట్ కావాలి అని ఇంత దూరం ఒక తల్లి మనసుతో వచ్చి ఆశీర్వదించాలని రావడం జరిగింది నా పుట్టినరోజు ఎప్పుడు రాకేష్ నగిరికి వచ్చేవారు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్తో ఇక్కడ బిజీగా ఉండటం వల్ల నేనే అక్కడి నుంచి ఇక్కడికి రావడం జరిగింది నిజంగా తెలంగాణ బ్రాండ్ తెలంగాణను సార్థకత చేసిన కేసీఆర్ అంటే మా రాకేష్కి చాలా ఇష్టం ఆయన పేరుతో ఈరోజు సినిమా తీయటమే కాకుండా తెలంగాణ మట్టి మీద తెలంగాణ గడ్డ మీద తెలంగాణ చరిత్ర మీద తెలంగాణ మనుషుల మీద తనకున్న ఎనవేరి ప్రేమని అభిమానాన్ని ఈ సినిమాలో మా రాకేష్ చూపిస్తున్నారు సో తెలుగు ప్రజలు కూడా అంటే తెలంగాణే కాదు తెలుగు వాళ్ళందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు మా బిడ్డని ఆశీర్వదించి సూపర్ హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే బలగం సినిమా మనం ఒక విలేజ్ అది కూడా మా జబర్దస్త్ వచ్చిన వేణు డైరెక్ట్ చేసిన సినిమా ఒక పల్లె వాసనతో ఎంత ఫ్రెష్ గా అనిపించిందో అంతకన్నా ఈ సినిమా బాగుంటుందని ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ట్రైలర్ చూ చూసారు అండ్ పెద్దవాళ్ళందరూ కూడా వచ్చి మరి రాకేష్ని ఆశీర్వదిస్తున్నారంటే మామూలు విషయం కాదు మనిషి చూడడానికి ఇంతే ఉంటాడు కానీ మామూలు గారు సో ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది రాకేష్ని చూస్తుంటే ఎందుకంటే తన ఫ్యామిలీ గురించే కాదు తను ఇష్టపడే మనుషుల కోసం నా అనుకున్న మనుషుల కోసం ఎంత దూరమైనా కూడా అతను వస్తాడు నిలబడతాడు మాట్లాడతాడు అనేది ఈ మధ్యకాలంలో మీరు అందరూ కూడా గమనిస్తూ ఉంటారు ఎందుకంటే చాలా స్వార్థపూరిత వాతావరణంతో సమాజం ఇప్పుడు ఉంది కానీ ఇంకా అమాయకత్వంతో మంచి మనసుతో అందరూ బాగుండాలి అనుకునే మా రాకేష్ ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ క్రెడిట్ ఒక్క రాకేష్కే కాదు ప్రతి మగవాడి విజయం వెనుక ఒక ఆడది ఉంది అంటారు అలా మా రాకేష్ విజయం వెనుక నా కోడలు సుజాత కూడా అని గర్వంగా చెప్పగలను ఎందుకంటే ఈయన సైలెంట్ ఈమె వైలెంట్ సో కాంబినేషన్ డెట్లీ కాంబినేషన్ సో నేనే ఫస్ట్ కనిపెట్టాను సుజాతకి రాకేష్ మీద మనసు వచ్చింది అని నేను కనిపెట్టి ఒక లో నేను బయట పెట్టగానే ఏడ్ చేసింది సో అప్పుడే చెప్పాను మంచి అమ్మాయిరా నిన్ను పిచ్చిగా ప్రేమిస్తుంది పని చేసుకోవాలి ఇక్కడేమో పెళ్ళే వద్దు తల్లి మా అమ్మ ఉంటే చాలు మా తమ్ముడు మా ఫ్యామిలీ చాలు నాకు పెళ్ళే వద్దు అనుకున్నవాడు బలవంతంగా మేమే ఒప్పించి పెళ్లి చేద్దాం ఒక మహాలక్ష్మి మీ చేతిలో పెడితే ఇంకో పుల్లి మహాలక్ష్మిని ఈ మధ్య ఇచ్చాడు ఖ్యాతి సో ఖ్యాతి పుట్టిన సందర్భంగా ఈయన సినిమాతో ఈయనకి ఖ్యాతి రావాలి అలాగే మా నా మా మహాలక్ష్మి దీంతో ఉంది కాబట్టి വർഷം കൊറാലി അത് മനസ്ഫൂർത്തി കോരുക്കുട്ടു എന്തെങ്കിലും തീയല ച